అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు, పరమ కృపాశీలుడు, జనన మరణాలకు అతీతుడు అయిన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, దివ్య ఖురాన్ ఇరవై మూడు ఏండ్లలో దశల వారీగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు దైవదూత జిబ్రయీల్ ద్వారా వెల్లడైన ఖచ్చిత నిస్సందేహ దేవుని పదాలే దివ్య ఖురాన్. ఇది పద్నాలుగు దశాబ్దాలు గడిచిపోయిన ప నూట పద్నాలుగు అధ్యాయాల్లో ఇప్పటికీ అక్షరం పొల్లు పోకుండా దివ్య ఖురాన్ సురక్షితంగా ఉంది. ప్రపంచ చరిత్రలో ఇదొక వింత అద్భుతం. ఖురాన్లోని నూట పద్నాలుగు అధ్యాయాల్లో దేవుని ఉనికి, దేవుని ఉనికి రుజువులు, మరణం తర్వాతి జీవితము, పరలోకం తీర్పు మొదలగునవి చర్చించబడ్డాయి. ఇంకా న్యాయం, సమాజం, పరిపాలన నియమాలతో పాటు గత ప్రవక్తల జీవిత గాథల్లోని ముఖ్యమైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంకా ఖురాన్లో చర్చించబడిన విషయాలన్నింటిలో ఒక అంశం కామన్గా ఉంటుంది. అదేమిటంటే సృష్టికర్తకు, మనుషులకు, ఇంకా ఇతర సృష్టి రాశులకు మధ్య సంబంధం ఏమిటి, ఇంకా ప్రపంచంలో న్యాయవంతమైన సమసమాజం నిర్మాణం, సరైన మానవ ప్రవర్తన, ఆర్థిక అసమానతల తొలగింపు కోసం అవసరమైన నియమాలు ఖురాన్లో పొందుపరచబడ్డాయి. ఇది సోదరులారా ఖురాన్లో ఉన్నటువంటి విషయాలు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ఖురాన్ చదివే భాగ్యాన్ని మరియు ఇతరులకు బోధించే భాగ్యాన్ని, ఖురాన్ ప్రతి ఒక్కరూ చదివే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.